Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. మన జీవితంలో అనేక విషయాల్లో మనం వేదన పడుతూ ఉంటాము, కలత చెందుతూ ఉంటాము. చేయని నేరాలకు కూడా ఎన్నోసార్లు నిందా ప్రచారాలు మన మీద జరుగుతుంటాయి. కానీ దేవుణ్ణి బట్టి మనం ఎప్పుడూ కూడా ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే మన జీవితంలో మనం కీడు అనుకునేవన్నీ కూడా దేవుడు చివరికి మేలుగా మారుస్తాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు ఎన్నో నిందలు అవమానాలు గుండా వెళ్ళినప్పుడు దేవుడు ఆఖరికి ఆయన్ని ఎంతగా హెచ్చించాడో, ఎలాగా ఆయన కృపలో భద్రపరిచాడో మనం చూస్తాం. కాబట్టి ప్రతికూలతలు ఎదురైనప్పుడు దేవుణ్ణి ఎప్పుడు కూడా మనము విడిచిపెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మనకి కీడులో కూడా దాన్ని మేలుగా మార్చే దేవుడు. మనం అనుకుంటాం ఇవన్నీ మనకి కీడు కోసం వస్తున్నాయని, కానీ చివరికి వాటిని దేవుడు మేలుగా మారుస్తాడు. ఇది గుర్తించక చాలామంది మధ్యలోనే దేవుడిని విడిచిపెట్టి వెళ్తారు. అలా ఎప్పుడూ చేయకూడదండి. చివరి వరకు మనం దేవుడి కొరకు కనిపెట్టుకొని ఉండాలి. కీడులో కూడా మేలు చేసే దేవుడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో చాలా స్పష్టంగా మనతో దేవుడు మాట్లాడాడు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఆయన్ని ప్రేమించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. అది మనం కీడు అనుకున్నవన్నీ కూడా చివరికి దేవుడు మేలుగా మార్చి మనకు తోడుంటాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని, దేవుని కృప, కాపుదల, ఆయన ప్రేమ ఎల్లవేళలా ఆయన్ని ప్రేమించే వారికి సదాకాలం తోడుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆమేన్.